ఒక ఆమె కువైట్‌కి వెళ్ళింది. ఆమె నార్మల్‌గా ఆమెకేమీ తెలీదు. అయితే మీరందరూ ఆ వీడియో కూడా చూసుంటారు. ఆమె అక్కడ వాళ్ళకి భయపడి ఏదో చెప్తే చేయలేదనో దేనికో వాళ్ళైతే తంతున్నారని భయపడి వెళ్ళి బాత్రూంలో అయితే దాంకుంది. దాంకొని వీడియో తీసి మరీ ఎవరన్నా హెల్ప్ చేయండి అని తను పెట్టడం అయితే జరిగింది. అయితే ఇక్కడి నుంచి వేరే దేశాలకు పనికెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంతా తెలిసుంటేనే వెళ్ళాలి. తెలియకుండా వెళ్ళి అలా ఇబ్బంది పడిన వాళ్ళని మనం చాలామందిని చూసాం. అయితే ఇప్పుడు ఆమె చెప్తుంది ఏంటి అంటే, ఏదో చెప్తే చేయలేదని చెప్పి వాళ్ళ ఓనర్‌కి బాగా కోపం వచ్చి తన్నాడంట. అందుకని ఆమె బాత్రూంలోకి వెళ్ళి దాంకొని వీడియో అయితే తీయటం జరిగింది. అయితే తలుపు తీస్తే నన్ను ఏమన్నా చేస్తారేమో, నాకు చాలా భయంగా ఉంది, నాకు సహాయం కావాలి అని చెప్పి తను వీడియో రికార్డ్ చేసి ఏడుస్తూ అయితే మాట్లాడింది. అది చూస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది ఎవరికైనా సరే. అయితే ఈ వీడియో ద్వారా నేను మన సబ్స్క్రైబర్లకు కానీ లేదా బయట ఎవరికైనా కానీ అలా బయట దేశాలకు పనికెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసి మీకు అన్నీ తెలిస్తేనే వెళ్ళండి. అలా వెళ్ళి ఇరుక్కొని ఇబ్బంది పడకండి. ఇప్పుడు తనైతే సహాయం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. మరి దానికి ఎవరైనా స్పందించారా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అయితే కొంచెం జాగ్రత్త, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు పనికి జాగ్రత్తగా మనకన్నీ తెలుసుంటే చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఈ మధ్యకాలంలో చాలామంది అలా చేస్తూ ఉన్నారు. మనం చూసాం. కొంతమంది అయితే తీసుకొచ్చారు కూడా, కొంతమందిని తీసుకురాలేకపోయారు. అది మరి అందరికీ కుదరదు, అందుకని జాగ్రత్తగా ఉండాలి.